హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి. ముందు రోజు నైటే అన్నీ ముగ్గులాటి పెట్టుకున్నాను అనమాట. తులసమ్మ దగ్గర అన్నీ నీట్గా సర్దేసుకున్న తర్వాత తెల్లవారుజామున అయితే అన్నీ సర్దుకున్నానండి. ముందు రోజు బొట్లు, పసుపు రాసి బొట్లు అన్నీ పెట్టుకున్నాను అనమాట. నేను రెండు రెండు పావు కల్లా లేసామండి. రెండు గంటలకే లేసి అన్నీ నీట్గా సర్దుకున్నాము. అన్నీ సర్దేసుకునేసరికి సర్దేసరికి రెండున్నర అయిందండి. మూడింటికి ఈ రోజు అయితే కొంచెం తొందరగానే రమ్మన్నారండి, అందుకోసమని బేనే వెళ్ళాము. గోష్ఠి ఇవాళ అయితే మూడు గంటలకే ఎప్పుడుండండి వైకుంఠ ఏకాదశికి. నేనైతే పోయిన సంవత్సరం తిరుపతి వెళ్ళానండి. ఈ సంవత్సరం అయితే వెళ్ళలేదు, స్వామి అనుగ్రహించలేదు, ఇక్కడే ఉన్నాను. రోజు మనం గుడికి వెళ్తాం కదా అండి, ఆ గుడికే వెళ్ళామన్నమాట. బస్సు వస్తే అందరం కలిసి మూడు పావుకి వెళ్ళామండి. ముందు నేను ఇంట్లో దీపం పెట్టేసుకున్న తర్వాత కొంచెంగా దీపం పెట్టేసుకున్నానండి. కొంచెం ప్రసాదం పెట్టి తాంబూలం పెట్టి దీపం పెట్టేసుకున్న తర్వాత గుడికి వెళ్ళాను అనమాట. ఇగోనండి ఉత్తర ద్వారం ప్రారంభించడానికి స్వామివారు అష్టోత్తరం, స్వామి అష్టోత్తరం అన్నీ పూజ చేస్తున్నారనమాట. మేమైతే ఈ గ్రిల్ సేవతలు ఉన్నామండి. అక్కడ ఆ స్వామికి ఆరతి ఇచ్చి అన్నీ చెప్తున్నారనమాట. స్వామి ముందుగా పెద్దలందరూ స్వామి ఉత్తర ద్వారం గుండా వెళ్ళారండి. తర్వాత ఆరతి అన్నీ అయిపోయిన తర్వాత తిరుప్పావై ఈరోజు మానే మనివన్న అండి, ఇరవై ఆరో రోజు ఏకాదశి రోజు చాలా బాగుంటుందండి.
మానే మணிవన్న మార్గ నీరాడువాన్ మేలయార్ సేవనగల్ వెడువన కేటియే జ్ఞానతయలాం నడుంగమురెల్వన పాలన వన్నదు ఉన్ పాంచన సన్నియమే పోల్వన సెంగల్ పోయు పాడునవే సాల పెరుమం పల్లారే సెప్పాడే కోలవిడక్కే కొడియ వితానమే ఆలినయమాం అర్వేలోరెంబావా మానే మణివన్నా.
ఆ రోజు పాసురం పాడి మానేమనువన్నది పాడి స్వామికి ఆరతి ఇచ్చి ఉత్తర ద్వారం గుండా అందరినీ పంపించారండి. స్వామిని ఉత్తరం వైపు కూర్చోబెట్టి అక్కడ ద్వారం ఉంటుందండి. ద్వారం నుంచి స్వామిని చూసుకుంటూ అలా అండి గుడి ప్రాంగణం అంతా కొంచెం మీరు చూస్తారని అలా తీసానమాట. గంట స్తంభం దగ్గర అరటిపళ్ళు గెలతో స్వామి దగ్గర బాగా డెకరేషన్ చేశారండి. చాలా చాలా బాగుంది. స్వామి అయితే ఇంకా చూడడానికి వజ్రాలతో చాలా బాగున్నాడండి స్వామి. కానీ వీడియో తీయనివ్వలేదండి. ఇగోండి ఉత్తర ద్వారం ఇక్కడ వరకే కొంచెంగా తీసాను అనమాట. ఇక్కడ నుంచి బయటకు రాగానే సిఎంఆర్ ఆడిటోరియం అండి ఇది. బయటికి కొంచెం గుళ్ళో నుంచి బయటకు రాగానే ఇక్కడ నేను కొంచెం గాయత్రం తీసిందనమాట వీడియో. స్వామి ఇక్కడ ఉంటారండి. స్వామి బ్యానర్ ఉంటుంది అనమాట. చిన్నజీయర్ స్వామి వారు వెంకటేశ్వర స్వామి ఫోటో అనమాట. ఇంకా నేను మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటి దగ్గర నేను దీపమే పెట్టేసి వెళ్ళిపోయానండి. తాంబూలం పెట్టి దీపం పెట్టి అప్పుడు రెండున్నరే కదండి నన్ను అయ్యింది అనేసి ఇంకా దీపం పెట్టేసి పెట్టేసుకుని వెళ్ళిపోయాను. అట్నుంచి వచ్చిన తర్వాత గుడి నుంచి వచ్చిన తర్వాత అప్పుడు ద్వార పూజ చేసుకున్నానండి. స్వామికి పూజ అయిపోయిన తర్వాత తులసిమాల అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, స్వామి అష్టోత్తరం, గోదామ్మకి నాకు అప్పట్లో చాలా సంవత్సరాల కిందట ఇచ్చారండి చిన్న అట్ట టైప్ అనమాట ఫోటో. ఆ ఫోటోనే నేను ప్రతి సంవత్సరం ఉదయం అయితే ఉదయము, సాయంకాలం అయితే సాయంకాలము నేను గోదా అష్టోత్తరం చదువుకుంటానండి. ఈ దిన ధనుర్మాసము నెల రోజుల్లో కూడా నాకు వీలైనప్పుడు ఉదయం అయితే ఉదయం, సాయంకాలం అయితే సాయంకాలం చదువుతాను. లక్ష్మమ్మ అష్టోత్తరం చదివాను, స్వామి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కూడా చదువుకొని స్వామికి కొంచెం తులసిమాల వేసుకున్నానండి. ఇంకో అన్ని ద్వార పూజ చేశాను అనమాట. ఏకాదశి రోజు ద్వార పూజ చేసుకుని చాలా మంచిదని అన్నారండి. నేనైతే అద్దుకునే ఇంటికైతే ఉత్తర ద్వారం ఉండేదన్నమాట, ఉత్తర ద్వారాన్ని చేసేదాన్ని. ఇప్పుడు మా సొంత ఇంట్లో కదండి, ఇప్పుడు మాకు ఉత్తర ద్వారం లేదండి, తూర్పు ద్వారం మాత్రమే మాకు. ఒకే ఒకే ద్వారం తూర్పు ద్వారమే. కానీ అయినా సరే నేను నా తూర్పు ద్వారానికే నా సొంత ఇల్లు కదా అండి, నా ఇంట్లో నేను నాకు తోసినట్టు నేను చేశాను. శ్రావణంలో ఒకసారి చేశానండి, ఇప్పుడు మూడు సార్లు చేశాను నేను ద్వార పూజ. స్వామికి అమ్మవారికి అందరికీ అయిపోయాక ఇంకా పూజ అయిందండి. పూజ అయిపోయింది ఇంకా అంతేనండి. మళ్ళీ ఇప్పుడు స్వామివారికి కొండ తిరగడానికి వెళ్తామండి. ఇక్కడ కొండ తిరుగుతారనమాట. అది కూడా కొంచెం చిన్నది షార్ట్ వీడియో పెడతాను. ఇంకానండి నీట్గా అన్నీ చేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చి పెద్ద పాపకు కాలేజీ ఉంది, కొంచెం వంట చేసేసి ఇంక ఇంటి దగ్గర పనులు.